హాయ్ ఫ్రెండ్స్, 2 రోజులు విపరీతంగా ఎండగాసింది, మళ్ళీ స్టార్ట్ అయినాయి. అబ్బా, మొత్తం అంతా మబ్బులన్నీ మలుపుకున్నాయి. వర్షం పడే సూచనలు అయితే కనపడుతున్నాయి. మేబీ 2 రోజుల్లో ఇంకా స్టార్ట్ అయిపోతాయేమో. ప్రజెంట్ వీటికి సేఫ్టీగా అయితే మనం గాబులు తెచ్చాము. చాలా బాగా వర్కౌట్ అయింది నాకు. కానీ స్ట్రెంత్ పెరిగే కొంది ఏంటంటే ప్లేస్ ఇంకొద్దిగా హెవీగా అరేంజ్ చేసుకోవాలి. I mean వీటికి మనం ఎప్పటి నుంచో అనుకుంటున్నాం కదా, గూడు అది ఏర్పాటు చేసుకోవాలి. అది కూడా క్లియర్ చేసుకుంటే కొద్దిగా రిలాక్స్గా ఉండొచ్చు. ఎందుకంటే చిన్న ప్లేస్లో సరిపోవన్నమాట, స్ట్రెంత్ ఎక్కువే కొంది. పైగా ఎండాకాలంలో చాలా ఇబ్బంది పడాలి, వర్షాకాలం అయితే ఇంకా అసలు ఇబ్బందులు. ఫ్రెండ్స్, ప్రజెంట్ అయితే మన 2 పెట్టలు అయితే గుడ్లు వచ్చున్నాయి. కొత్తగా వచ్చిన తెల్ల పెట్టను, ఆల్రెడీ మన దగ్గర ఉన్న ఎర్ర పెట్ట, ఈ 2 పిల్లలు దిగిన టైంలో ఖచ్చితంగా వీటికి అది వ్యాక్సిన్ అది వేస్తాను. సో వాటి గురించి నేను ఎలాగా నా ఎక్స్పీరియన్స్ అనేది క్లియర్గా షేర్ చేస్తాను మీ అందరికీ. గతంలో పిల్లలు బాగా పెరిగినాయి, ఎటువంటి వ్యాక్సిన్లు వేయకపోయినా బయట గడ్డి, నేను పెట్టే ఫుడ్డు ఇవన్నీ తినేసి బలంగా పెరిగినాయి, స్పీడ్గా ఎదిగినాయి. బట్ ఇప్పుడు ఏంటంటే చిక్స్ దగ్గరే ఆగిపోతున్నాయి, పెరగట్లేదు. సో ఒకసారి నేను కూడా ఇదే ఫస్ట్ టైము వీటికి మెడిసిన్ అది వాడి చూస్తే ట్రయల్ అనమాట. నేను కూడా నెక్స్ట్ టైం ఎలా ఉంటుంది అనేది జాగ్రత్తలు తీసుకొని కంటిన్యూ చేద్దామా లేకపోతే మనం పాత పద్ధతిలోనే పెంచుదాం అనేది ఆలోచిస్తాను. గత వీడియోలో చాలామంది అడుగున్నారు నన్ను, బట్ నేను ఎప్పుడు వ్యాక్సిన్లు అది వేయలేదు, అందుకని ఎక్స్ప్లెయిన్ చేయలేకపోయాను. ఇప్పుడైతే ఒకసారి నేను కూడా ఇది ఒక ట్రయల్ కింద చూస్తున్నాను. సక్సెస్ అయితే డెఫినెట్గా దీన్ని కంటిన్యూ చేస్తాను, అదే మీకు కూడా చెప్తాను. మన ఈ చిన్న ఫామ్లోకి వచ్చిన కొత్త పెట్టలు ఇవే ఫ్రెండ్స్. ఇదేను ఈ తెల్లది. ప్రజెంట్ ఈ తెల్లది గుడ్లకు కూడా వచ్చేస్తుంది, త్వరలో ఆ మచ్చలతో కూడా పెడుద్ది. అదేంటంటే మన నెమలగడి పాపం ఎప్పటి నుంచో మంచి ఉత్సాహంగా ఉన్నాడు కదా, దానికి వదిలాను. మామూలుగా కాదు, ఇక నొక్కి పెట్టి తొక్కి పెడుతున్నాడు, అల్లాడిచ్చేసాడు పాపం. ఎప్పటి నుంచో కరువులో ఉన్నాడు కదా, కాదనలేక దాన్ని దాని దగ్గరే వదిలేసాను. వీళ్ళేమో వీడి దగ్గరికే వస్తారు, మరి వీడికి ఉన్న అందం ఏంటో నాకు అర్థం కాదు. తెల్లాడు భలే ఆకట్టుకుంటాడబ్బా మా షేర్ఖాన్. అదేంటో కానీ పెట్టలన్నీ షేర్ఖాన్ గారి దగ్గరికే వస్తాయి. ఈ లోపల మా నెమల గారు ఊరుకుంటాడా, తాడు తెగేలాగా గీంకరిస్తా బయటకు వస్తా ఉంటాడు. మనలోనే అనుకున్నా వీటిలో కూడా ఏమాత్రం పక్కకి వెళ్ళిపోతుంది అనుకుంటే ఇంకా తట్టుకోలేకపోతున్నట్టున్నాయి. మా నెమలైతే మరీ ఘోరం. కొంతమంది నాకు మెసేజ్లు అయితే చేస్తున్నారు, అన్న పెట్టను తొక్కట్లేదన్న పుంజులని. ఇక్కడ చూస్తేనేమో మా నెమలగాడు వదిలితే వరుసగా లైన్లో ఒకదాన్ని ఒకదాన్ని తొక్కుంటూ వెళ్ళిపోతున్నాడు. ఈ విషయంలో కాదు, చాలా కొన్ని డౌట్లు అయితే వచ్చున్నాయి మన వాళ్ళకి. ఫ్రెండ్స్, అన్నీ ఒకలాగే ఉండవు, మనం కొద్దిగా సెలెక్ట్ చేసుకొని లేకపోతే పెంచే వాళ్ళని క్లియర్గా అడిగి కనుక్కొని మనం తెచ్చుకోవాలి. ఇప్పుడు మన దగ్గర ఉన్న 3 బొడ్డోడు, నెమలి, షేర్ఖాను, ఈ 3 స్కిల్లో కానీ పెట్టలు తొక్కడంలో కానీ ఓ రేంజ్లో ఉంటాయి అన్నమాట. అంతేకాదు పెట్టలు గుడ్లకు వచ్చినప్పుడు వరుసగా గుడ్లు పెడతాయి. 10-15 గుడ్ల దాకా పెడతాయి. ఆ 15 గుడ్లు 10 గుడ్లు అయితే పక్కాగా పిల్లల్ని చేస్తాయి. ఇంకా మనం అరేంజ్ చేసే దాన్ని బట్టి ఉంటుంది ఏ కాలంలో ఎలాగా అనేది. ఏదేమైనా మా షేర్ ఖాన్ గారి టీవీయే వేరు. అస్సలు వీడికిను నెమలకి అస్సలు పడతలేదు. బొడ్డోడు కూడా కోపమే వీళ్ళంటే. వీళ్ళని కట్టేస్తున్నప్పుడు మాత్రమే వాళ్ళ దగ్గరికి వెళ్ళి జుట్టు అంతా జొరవలు పైకి లేపుతాడు. ఏమాత్రం వదిలేసామనుకో మళ్ళీ పరిగెడతాడు. ఎందుకంటే పాపం చిన్నోడు కదా. ప్రజెంట్ ఈ కాలాలకి పిల్లలు అయితే ఆగట్లేదు ఫ్రెండ్స్. ఎప్పటి నుంచో నేను మన షేర్ ఖాన్ గడి పిల్లలు తీయాలి, మన వాళ్ళకి అందజేయాలని నేను చాలా ప్రయత్నాలు చేస్తున్నాను. కానీ పిల్లలు అయితే చిన్నపిల్లలప్పుడే మనకు మిస్ అయిపోతున్నాయి. చూద్దాం ఈసారైనా మన ఎర్రోడైతే గుడ్లు దించాడు కదా పొదుగుళ్ళో, ఈడి పిల్లలు ఎన్ని వస్తాయో. ఓన్లీ ఈడి దగ్గరే వేసాను, మరి దానికి దీని కలర్లు వస్తాయో రావో. మనం ఇలా మెయింటైన్ చేసేటప్పుడు ప్రతిదీ అబ్జర్వ్ చేయాలి ఫ్రెండ్స్. నేనైతే ఫస్ట్ నుంచి ఇలా అబ్జర్వ్ చేస్తాను, ఏ పెట్టకి ఎటువంటివి వస్తున్నాయి, తల్లి లక్షణాలా లేకపోతే తండ్రి లక్షణాలా, తల్లి వస్తే ఎన్ని దిగుతున్నాయి, తండ్రి వస్తే ఎన్ని దిగుతున్నాయి, ఏ కలర్కి ఎలాంటివి, ప్రతిదీ అబ్జర్వ్ చేసుకుని మన వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నాను. స్టార్టింగ్లో మన దగ్గర నెమళ్ళు ఎక్కువ ఉన్నాయి. దానికి సరైన పెట్ట టిల్లు పుంజు ఎటువంటిదైనా సరే దానికి మెజారిటీగా వచ్చే మాత్రం మన నెమళ్ళే. ప్రజెంట్ మన దగ్గరికి కొత్తగా వచ్చింది. ఇది మన వాళ్ళకి అందజేయాలని చెప్పి నేను చాలా కష్టపడి ఓన్లీ మన సబ్స్క్రైబర్స్ కోసం అని దీన్ని ఒక లిస్ట్ పెట్టి అందజేయాలని చూస్తే దాంట్లో అబ్బబ్బా మన ఫ్రెండ్స్ ఉన్నారు. ముందుకు వెళ్ళే కొంది వీడియోలో ఇంకా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ఆలోచనతో ఉన్నారు ఫ్రెండ్స్. ఇదైతే గుర్తుపెట్టుకోండి, ప్రజెంట్ నేను ఫ్రీగా అందించేంత స్థాయిలో అయితే లేను. వన్స్ ఆ అవకాశం వస్తే, దేవుడు నాకు కలిగిస్తే తప్పకుండా నేను ఆ ప్రయత్నం చేస్తాను. దాంట్లో అయితే వెనక్కి తగ్గను. నన్ను ఫస్ట్ నుంచి ఫాలో చేస్తున్నారంట, నేను బాగా తెలుసు అన్న వ్యక్తి మహాభారతం రాసినట్టు పెద్ద లైన్ రాశాడు నా కోసం. విషయం ఏంటంటే అతను కూడా కోళ్ళు పెంచుతున్నాడు, అతను కూడా ఒక ఛానల్ అయితే ఉంది. నన్ను అంతలా అభిమానించేవాడు ఒకానొక టైంలో నా ఒక 40-50 దాకా ఒక 3 డేస్లో లేచిపోయినాయి. అయ్యో పాపం అని చెప్పి నా మీద జాలి చూపించి ఒక పుంజో లేకపోతే పెట్టో ఇచ్చిన పాపాన్ని కూడా లేదు. ఇన్ని రోజులు ఎక్కడున్నాడో తెలియదు. లక్కీ డ్రా అని స్టార్ట్ చేయడంతోనే వచ్చేసాడు. ఒక మహాభారతం లాగా ఒక లిస్ట్ ఇచ్చి వెళ్ళిపోయాడు. వచ్చిన ప్రతిసారి బురద జల్లి వెళ్ళటమే కానీ పాజిటివ్ కామెంట్ ఒక్కటి కూడా లేదు. కావాలనుకుంటే అతని మెసేజ్లు కూడా పెడతాను మీకు. నిజానికి కొంతమందికి తెలియని విషయం ఏంటంటే నేను స్టార్టింగ్ చెప్పింది 50 రూపీస్, కానీ దాంట్లోకి వచ్చిన తర్వాత నేను చెప్పింది 60 రూపీస్. ఈ విషయం వాళ్ళకి తెలియదు. ఎందుకే ఎవరూ నన్ను ఒక్క మాట కూడా అడగలేదు. అది నా మీద వాళ్ళకున్న నమ్మకం. నిజానికి నేను లక్కీ డ్రాలో చెప్పింది ఓన్లీ 3% మాత్రమే. ఫస్ట్ పర్సన్ కోడి, సెకండ్ పర్సన్ 250, థర్డ్ పర్సన్ 100 రూపీస్. కానీ అక్కడ నేను ఏం అనౌన్స్ చేశాను, పూర్తిగా కొంతమంది ఆ వీడియో చూసారో లేదో నాకు తెలియదు, కానీ ఇంకో లక్కీ 5%ని రేపు వినాయక చవితిన అనౌన్స్ చేసి వాళ్ళ అమౌంట్ వాళ్ళకి రిటర్న్ ఇవ్వటం అనేది కూడా చెప్పున్నాను. మరి అది చూసారో లేదు వీళ్ళు. ముంచే వాళ్ళని నమ్మినంత స్పీడ్గా మంచి వాళ్ళని నమ్మరు.
లోకం అంతా మలినమైపోయింది. సో అందరూ అలా కనపడతా ఉంటారేమో వీళ్ళకి. నేనైతే మంచి ఉద్దేశంతోనే స్టార్ట్ చేశాను ఫ్రెండ్స్, కానీ ఇది అదే పనిగా ఉండదు. ఎప్పుడైనా మంచిది మన చేతికి వచ్చినప్పుడు మన అనుకునే మన సబ్స్క్రైబర్స్ కోసం అందిద్దామని. నేను కూడా చిన్నవాడినే, పెద్ద పెద్ద ఫామ్ అయితే లేదు మన దగ్గర, పెద్ద పెద్ద కోళ్ళు లేవు. ఉన్నాటినే మీకు అందజేయాలని సదుద్దేశంతోనే ఇది ఒకటి ఏర్పాటు చేశాను. ఈ కోడి 2000కి 2500కి దొరికేద్దంట. నిజంగా మహాత్ముడు, దండం పెట్టాలి అతనికి. దీని హైట్ వచ్చేసి 23, వెయిట్ వచ్చేసి 3.5 నుంచి 4 కిలోల దాకా ఉంది. తీసుకొస్తే మా సబ్స్క్రైబర్స్ అందరూ వెయిట్ చేస్తున్నారు. నువ్వు ఇస్తానంటే ఖచ్చితంగా మా వాళ్ళకి ఇస్తాను, నీ పేరు కూడా చెప్తాను. అది ఫ్రెండ్స్ అసలు విషయం. నిజానికి మీకు ఇప్పుడు ఒక డౌట్ వచ్చి ఉండాలి, ఏంటన్నా మన దగ్గరే ఉంది ఇంకా పుంజు అని. ఫ్రెండ్స్, my humble request ఏంటంటే, ఎవరికైనా సరే ఇలాంటి లక్కీ డ్రాలో పార్టిసిపేట్ చేసినప్పుడు ఇంకో విషయం చెప్పాలి. మనకి ఆ లక్కీ డ్రాలో పార్టిసిపేట్ చేసిన వాళ్ళు అందరూ కూడా నాకు దగ్గరలో అయితే ఎవరు లేరు. అనంతపురం, మహబూబాబాదు, కర్నూలు, విజయవాడ, కాకినాడ, ఇలా చాలా లాంగ్, అంటే నాకు ఇంచుమించుగా 300 కిలోమీటర్స్ అబోవ్లోనే ఉన్నారు. సో వాళ్ళందరూ మ్యాక్సిమం ఇంట్రెస్ట్తోనే ఉంటారు. మీరు జస్ట్ సారీ అన్నా నేను రాలేను అని అన్నప్పుడు ఏంటంటే మిగతా వాళ్ళు హర్ట్ అవుతారు. ఎందుకంటే మీకు వచ్చింది, మీరు లక్కీ పర్సన్, బట్ వాళ్ళకి రాలేదు ఫీల్ అవుతారు. సో ఇలాంటివి ఏమైనా ఉంటే ముందే మీరు చెక్ చేసుకోండి. నేను అప్పటికి చెప్పాను, మీది లాంగ్ అయితే వన్ సైడ్ జర్నీకి మీరు పెట్టుకున్న దాన్ని బట్టి అమౌంట్ నేను ఇస్తానని. సో ఫైనల్గా ఏంటంటే ఆ బ్రదర్ నేను అంత దూరం రాలేను, ప్లీజ్ దానికి సెకండరీగా ఏమైనా ఉంటే చూడండి అని చెప్పి అన్నారు. సో నేనే అతనికి ఓకే అని చెప్పి ఆలోచించుకొని వన్ డే మీకు ఛాన్స్ ఇస్తాను బ్రదర్, ఈ లోపల ఆలోచించుకోండి అని చెప్పాను. సో వన్ డే తర్వాత కూడా అతను నేను రాలేను బ్రదర్ ఏమనుకోవద్దు అని చెప్పారు. ఆల్టర్నేట్గా ఏముందని చూస్తే వాళ్ళకి నేను 4500 అంటే అతని జర్నీ రిటర్న్ అయ్యి అమౌంట్ తీసేసుకోండి బ్రదర్, వాటిని కట్ చేసుకొని మీరు ఎంత ఇవ్వగలిగితే అంత ఇవ్వండి అన్నారు. సో మనమైతే అతనికి 4500 సెండ్ చేయటం అయితే జరిగింది. ఇక్కడ కొంతమందికి కొన్ని విషయాలు తెలియాలి. మనం స్టార్టింగ్లో ఎంత చెప్పాము, తర్వాత ఎంత అని అనౌన్స్ చేసాము, లిస్ట్లో ఎంతమంది ఉన్నారు, ఇప్పుడు నేను అతనికి పంపించింది ఎంత, ఇవన్నీ ఒకసారి కూర్చొని లెక్కలు వేసుకోండి. కొంతమంది, అందరూ కాదు, ఎందుకంటే వాళ్ళ దృష్టి అంతా టోకెన్స్ మీద వీటి మీదే ఉంది తప్ప అసలు వాళ్ళకి కోడి కావాలి అనే ఇంట్రెస్ట్ అయితే లేదు. ఒక బ్రదర్ వచ్చేసి మన సబ్స్క్రైబర్ ఎప్పటి నుంచో ఫాలో అవుతున్నారంట. బ్రదర్ ఎన్ని టోకెన్స్ వచ్చినాయి బ్రదర్ అని అడిగాడు. ఏంటి బ్రదర్ ఇది, మళ్ళీ నన్ను ఫాలో అవుతున్నా అన్నావు, మరి నా గురించి ఏం అర్థం చేసుకున్నావో నాకైతే అర్థం కాలేదు. పైగా నువ్వేమన్నా పాల్గొన్నావు అంటే లేదు, ఇంట్రెస్ట్ లేదు. నీకు ఏళ్ళ మీద ఇంట్రెస్ట్ వచ్చింది టోకెన్ మీద. చాలామందికి కొన్ని విషయాలు తెలియవు. నేను కొంతమందికి అయితే రిటర్న్ అమౌంట్ కొట్టేశాను, ఎందుకంటే నేను పెట్టుకున్న టయానికి వాళ్ళు నాకు తెలియకుండా అమౌంట్ కొట్టేశారు. సో వాళ్ళకి రిటర్న్ ఇచ్చేయాల్సి వచ్చింది. కొంతమందిని ఇలాగే అమౌంట్ నాకు తెలియకుండా వేసేస్తారని చెప్పి ఆపేశాను. ఇవన్నీ మీకు తెలుసా? తెలియవు. వాళ్ళకి తెలుసా? కింద కామెంట్స్ చూడండి.
ఒక బ్రదర్ ఉన్నాడు, అతని ఛానల్ పేరు మార్కెట్ రైతు అనేదో ఉంది సంథింగ్. బ్రదర్, నిజంగా మీరు నా ఛానల్కి వచ్చి నా మీద చూపించి బురద జల్లి ఇంట్రెస్ట్ అని చూసారా? దానికంటే కూడా మీరు మీ వాటి మీద పెడితే ఇంట్రెస్ట్ ఇప్పటికి ఎప్పుడో సక్సెస్ అయ్యేవాళ్ళు. ఒకసారి ఆలోచించుకోండి. సో ఫ్రెండ్స్, వీళ్ళందరి గురించి కాసేపు పక్కన పెడితే మరి ఏంటన్నా చాలామంది ఎదురు చూస్తున్నారు, దాన్ని ఎలాగా ఇస్తామనా అని అంటారు. ఖచ్చితంగా ఫ్రెండ్స్, మనం ఇంచుమించుగా 45 దగ్గరకు వచ్చున్నాము. 50K దగ్గరకు వచ్చిన తర్వాత డెఫినెట్గా నేను అనౌన్స్ చేస్తాను దాన్ని ఎలా అందివ్వాలి మన సబ్స్క్రైబర్స్ కోసం అని. జాయిన్ బటన్ కూడా త్వరలో మీకు అందిస్తాను. సో దాంట్లో మన సబ్స్ ఉంటే జాయిన్ అవ్వండి, మీకు కొన్ని బెనిఫిట్స్ కూడా ఉంటాయి. చాలామంది క్రియేటర్స్ ఉన్నారు, వాళ్ళకి ఫామ్ ఉంది, చిన్న కానీ పెద్ద కానీ, కానీ యూట్యూబ్లో వాళ్ళు సక్సెస్ కోసం చాలా ఇబ్బంది పడుతున్నారు. సో అలాంటి వాళ్ళ కోసం నా వంతుగా జాయిన్ బటన్లోకి వచ్చిన వాళ్ళు త్వరలో ఇస్తాను నేను. సో 5 లక్కీ పర్సన్స్ రెడీగా ఉండండి, వినాయక చవితికి అనౌన్స్ చేస్తాను. వాళ్ళ అమౌంట్ వాళ్ళు కొట్టేయడం జరుగుతుంది. నేను ఎవరి దగ్గర ఆశించి నేను ఏం చేయట్లేదు, మీకోసమే నేను మంచిది అందివ్వాలని, చిన్న వాళ్ళ కోసం, పెద్దవాళ్ళు ఎంటర్ అవద్దని ముందే చెప్పాను కూడా నేను. అండ్ ఇంకోటి నాకు అర్థం కాని విషయం ఏంటంటే, ఇంతకుముందు ఎవరైనా పెట్టుంటే వెళ్ళి చూడండి, లిస్ట్ ఎవరైనా ఇచ్చారా? కనీసం కామన్ సెన్స్తో కొద్దిగా ఆలోచించండి brother. Anyway, thank you friends, నన్ను ఆదరించే ప్రతి ఒక్క మన సబ్స్క్రైబర్స్కి once again thank you friends, thank you so much. మరిన్ని వీడియోలతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు keep smile and bye bye.